డబ్బులు అయితే పడుతున్నాయి ఊళ్ళో. అగో కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి పిఎం కిసాన్ నిధులు ఇవైతే ఈసారి ఆలస్యమైనట్టయితే తెలుస్తుంది. ఎందుకు ఆలస్యం అయితే కావడం జరిగింది? ఇప్పుడు చూసుకున్నట్టయితే ఖాతాలోకి అయితే ఈ యొక్క మంజూరు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. కేంద్ర మంత్రి గారి నుంచి కూడా మనకి ఈ యొక్క అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున చూసుకున్నట్టయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ప్రారంభిస్తున్నట్లు, రైతుల అకౌంట్లో ఖాతాలోకి అయితే జమ చేయనున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో పూర్తి వరకు అయితే చూడండి, మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ కేవైసీ ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే పూర్తి చేసిన రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలోకి అయితే జమ చేస్తున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క ఏవైతే నిధులు ఉన్నాయో ఈ మొన్న ఈ ఏదైతే తేదీ ఇరవయో తేదీన ఖాతాలో పడతాయని అయితే చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరిగింది. కానీ ఈ యొక్క మంజూరు నిధులు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ యొక్క మంజూరు చేసిన నిధులు ఏవైతే ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ నిధులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా కొంచెం ఆలస్యమైన అయితే తెలుస్తుంది అనమాట. అధికారంగా కూడా ప్రకటన రానప్పటికీ ఈ నెల చివరిలోగానైతే రైతుల అకౌంట్లో ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే మనకు అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. అంటే ఈ నెల ఇరవై ఆరవ తేదీ తేదీన చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇరవై ఆరవ తేదీ కానివ్వచ్చు, ఇరవై ఎనిమిదవ తేదీలోగా ఖచ్చితంగా రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో నగదు జమ చేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. పిఎం కిసాన్ గురించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మిస్ టు మిస్ అవ్వకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అయితే మనకి ఈ యొక్క నాలుగు వేల రూపాయలు అనేది కూడా పెంపు చేసే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం అనేది. ఇప్పుడు రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క విడత చూసుకున్నట్టయితే ఇప్పటికైతే పంతొమ్మిది విడతనైతే పూర్తయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రైతన్నలు అయితే తాజాగా ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చేసి రైతులకైతే ఈసారి మంజూరు నిధులు చేసిన వెంటనే ఈ యొక్క ఖాతాలోకి అయితే జమ చేస్తున్నట్లు అది ఒక బడ్జెట్ ఏదైతే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు బడ్జెట్ అయితే పక్కకు పెట్టినట్టయితే తెలుస్తుంది అనమాట. ఈరోజు రావడం అయితే జరిగిందంటే ఇప్పుడే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఇరవై విడతకు సంబంధించి ఈ నెల పూర్తి స్థాయిలో వచ్చేసి ఈ నెల చివరిలోగా ఖచ్చితంగా రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఈకేవైసీ చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడికి రెండు వేల రూపాయలు అయితే ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్, మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. అందరికైతే నేనైతే రుణపడి ఉంటాను. అలాగే మీకు అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. మీ దగ్గర నుంచి ఒక్కటే ఆశించేది ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లోకి అయితే తప్పకుండా ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే మనకు రిలీజ్ చేసిన వెంటనే ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు ఒక పిఎం కిసాన్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు మిస్ టు మిస్ అవ్వకుండా ఖచ్చితమైన ఈ యొక్క ఏవైతే మనకు లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాయో అంటే సమయం కానీ ఇవ్వచ్చు, ఇవైతే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో తెలుసు కదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి.